పుష్ప సినిమాపై మంత్రి సీతక సంచలన వ్యాఖ్యలు చేశారు జై భీమ్ లాంటి సందేశాత్మక చిత్రాలకు గుర్తింపు లేదన్నారు కానీ స్మగ్లింగ్ సినిమాలకు గుర్తింపునివ్వడం దారుణమన్నారు ఒక స్మగ్లర్ పోలీసులను దుస్తులు విప్పి నిలబెడితే జాతీయ అవార్డులు ఇవ్వడం దేనికి సంకేతమని ప్రశ్నించారు ఇలాంటి సినిమాలు నేర ప్రవృతికి పెంచేలా ఉన్నాయని చెప్పారు అంటే మహిళ భర్త దొంగతనం ఒక ఉన్నత వర్గాలు కేసు పెట్టి ఇబ్బందులు పాలు చేస్తే చేతిలో సంఖలో బిడ్డ కడుపులో మరి రూపం పోసుకునేటువంటి బిడ్డ యొక్క సినిమాను అద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చింది అవునా మాకు ఈ హక్కులు ఉంటాయా అని ఎంతో మందికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది కానీ అలాంటి సినిమాలను ప్రోత్సహించలేదు అలాంటి సినిమా లాంటి వాటికి కానీ ఇవాళ పోలీస్ అధికారులు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వాళ్ళను బట్టలు ఇప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ చే ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి సినిమా వచ్చింది మధ్యలో అంటే ఒక్క